అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. రాష్ట్రంలో ఎన్నికలు జరిగాయి, అధికారం మార్పిడి జరిగింది. అధికారంలోకి రావడం కోసం ఎన్డీఏ కూటమి ప్రజలకు అనేక వాగ్దానాలు చేసింది. లిక్కర్ కానీ, ఇసుక కానీ, పెరుగుతున్న ధరలకు కానీ, భూముల రిజిస్ట్రేషన్ విషయం కానీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, ఇలా అనేక అంశాల్లో జగన్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ప్రజలకు చాలా ఇబ్బందికరంగా మారడంతో ప్రజలు చంద్రబాబు నాయుడు గారి యొక్క హామీలను నమ్మారు, ఓట్ల వర్షం కురిపించారు. సునామీలాగా ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం అందరమెక్కింది. ఇక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత తాజాగా నూతన ఇసుక విధానాన్ని అమలు చేస్తున్నామంటూ మంత్రులు, అధికారులు ఆర్భాటంగా కార్యక్రమం ప్రారంభించారు. ఉచిత ఇసుక అన్నారు. చివరకు అక్కడికి వెళ్తే ఒక టన్ను ఖరీదు దగ్గర దగ్గర 500 నుంచి 600 దాకా పడుతుందంటూ ఇసుక ఎవరైతే కొనుగోలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా బిల్డర్స్, అదేవిధంగా తాఫీ పనిచేసే కూలీలు, మేస్త్రీలు. కరెక్ట్గా 2 రోజుల క్రితం మేము టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధినేత మోడీ గారికి పాలాభిషేకం చేశాం చిత్రపటాలకి, ఉచితంగా ఇసుకిస్తున్నారు, ట్రాన్స్పోర్ట్ ఖర్చే కదా అని. కానీ ఇప్పుడు ట్రాక్టర్ ఖరీదు దగ్గర దగ్గర 3150 నుంచి 4000 దాకా కూడా పడుతుందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. పేర్లు మార్చారు, రూల్స్ మార్చారు తప్ప పెద్దగా వనగూరింది ఏం లేదంటూ కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్న తీరు మనం ఇప్పుడు గమనించవచ్చు. అంటే ఇసుక ఉచితమే కానీ అక్కడ ఎత్తడానికి, రవాణా చేయడానికి, మళ్ళీ దించడానికి ఛార్జీలు ఉంటాయని అందరికీ తెలుసు. అయితే అది ఎంత ఉండాలి, ఒక ట్రాక్టర్ ఖరీదు ఎంత రావాలి, గతంలో కన్నా వైసీపీ ప్రభుత్వంలో కన్నా తక్కువ రావాలి, అప్పుడే ప్రజలకు లబ్ధి చేకూరినట్లు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ నెరవేరినట్టు. అయితే ఇక్కడ అలా జరగడం లేదు, దగ్గర దగ్గర అంతే ధర పలుకుతుందంటూ కొందరు ఇసుక సంబంధించిన కొనుగోలుదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్న వీడియో ఈరోజు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. అనేక ప్రాంతాల్లో రాష్ట్రంలో అలానే ఉంది. కాబట్టి ఉన్నతాధికారులు, పర్టికులర్గా మంత్రులు వీళ్ళని కూడా దీనిపై దృష్టి సారించి ఇసుక విధానంలో ఆ సిస్టమ్ ఏదైతుందో దాన్ని సరిగా అమలు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. మరి అధికారులు, ప్రజాప్రతినిధులు ఎన్ని రోజులు స్పందిస్తారో, ప్రజలకు ఎప్పటి నుండి ఉచిత ఇసుక ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులతో మాత్రమే ఇంటికి వస్తుందో వేచి చూడాలి.
పాలెంలో పుల్లలవారి పంచాయతీలో రీచ్ పెట్టారండి, ఇసుక రీచ్. మేము ఇసుక కోసం వచ్చాము ట్రాక్టర్ల వల్ల. మేము మాకు చెప్పిన ధర మామూలుగా చెప్పిన ధర ఏంటంటే 88 రూపాయలు అని చెప్పారు. దానికోసం మా ట్రాక్టర్లను తీసుకొని పొద్దున్న 6ంటికి అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము మేము. ఇక్కడికి వస్తే 675 రూపాయలు అని చెప్పి చెబుతున్నారు టన్ను ఇసుక. అంటే 4.5 టన్ను పడుతుంది ట్రాక్టర్కి, 3050 రూపాయలు చెప్తున్నారు ఇప్పుడు రేటు. ఇక్కడికి వచ్చినాక ఇసుక చూస్తే ఇసుక కొద్దిగా గవ్వాను ఇక్కడ ఇది ఇసుక ఉందండి ఇక్కడ ప్రస్తుతానికి. మేము వచ్చిన ప్రకారం అయితే మటుకు ఇక్కడ టన్ను 88 రూపాయలు మేము వచ్చాము ఇక్కడికి. ఇక్కడికి వచ్చినాక 675 రూపాయలు అవుతుంది టన్ను. దీనికి అధికారులను అడిగితే మాదేముంది, పైనుంచి మాకు ఆర్డర్ అని చెప్పని చెబుతున్నారు.
Thanks for watching Agni Analysis.